Hi friends, welcome to Tirumalarajalakshmi garden. ఇది మా గార్డెన్లో ఉన్న నీలి కలవ పువ్వు టబ్బండి. ఇదిగోండి మొగ్గ. అయితే మీరు ఎప్పుడైనా కలవ పువ్వు విత్తనాలు చూసారా? కామెంట్స్లో కొందరు అడుగుతున్నారు కలవ పువ్వు విత్తనాలు ఎలా ఉంటాయండి అని, అందుకని చూపిస్తున్నాను అన్నమాట. మొగ్గేమో ఇలా ఉంటుందండి. అలాగే మొగ్గ పువ్వు పూసేసిన తర్వాత ఇది నీళ్ళల్లో ఇలా పడిపోయి ఒక ఇరవై రోజులకి ఇలా విత్తనాలు తయారవుతాయండి. ఈ తేలినవి అన్ని విత్తనాలు అన్నమాట. ఈ విత్తనాలని అందులోనే ఉంచేస్తే కనుక మనకి మళ్ళీ కొత్త మొక్కలు వస్తాయి. అవి కూడా చూపిస్తాను మీకు. చిన్న చిన్నవి అందులో కలిసి చిన్న చిన్నవి ఆకులు తయారవుతున్నాయి అన్నమాట. ఇదిగోండి ఇక్కడ చూస్తున్నారు కదా, ఈ చిన్న ఆకు కొత్తగా తయారైందన్నమాట. మళ్ళీ దుంపలు అలా తయారవుతాయి. ఈ సీడ్స్ ద్వారానే మళ్ళీ దుంపలు తయారవుతాయి అన్నమాట. చూసింది అది. అయితే వీటిని మనం ఎవరికన్నా ఇవ్వాలన్నా లేకపోతే వేరే టబ్లో మార్చుకోవాలనుకున్నా ఒక కవర్కి, ఇప్పుడు ఇది ఉంది కదండి ఈ మొగ్గ, ఈ మొగ్గని కవర్లో పెట్టేసి ఈ మొగ్గని కవర్లో పెట్టేసి జిప్లాక్ కవర్లో పెట్టేసామనుకోండి, కొంచెం నీరు ఉండేటట్టు చూసుకోవాలి. అలా పెట్టడం వల్ల మళ్ళీ మనకి సీడ్స్ అందులోనే ఉంటాయి, బయటికి ఇలాగా మొత్తం టబ్బు నిండా అవ్వకుండా ఉంటాయి. అవి మళ్ళీ తీసి మనం వేరే టబ్లో నాటుకోవచ్చు అన్నమాట. కొత్త మొక్కలు వస్తాయి. అయితే అవి మనకి చేద్దామని ట్రై చేశానండి, వచ్చాయి కూడా, ఒకళ్ళకి ఇచ్చాను. మళ్ళీ ట్రై చేస్తే ఈ లోపల కోతులు పీకేస్తున్నాయండి, నాకు ఇక వదిలేసాను అన్నమాట. ఈ టబ్లోనే ఇలా ఉండిపోయి కొత్త మొక్కలు వస్తాయని వదిలేసాను. ఇక ఇవన్నీ వస్తున్నాయి కొత్త ఆకులు ఇక్కడ చూడండి, చిన్న చిన్నవి, అవి కొత్త మొక్కలు అన్నమాట. మీరు కూడా మీ టబ్బుల్లో ఇలా ఉంటే సేవ్ చేసి ఎవరికన్నా ఇవ్వండి, లేదంటే వేరే నాటుకోవాలన్నా తీసి పెట్టుకోండి. ఇలా ట్రై ఇవి ఇలా ఉంటుందన్నమాట. విత్తనాలు సన్నగా ఉంటాయి. ఈ వీడియో మొదటిసారి చూసిన వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేయండి, బెల్ బటన్ నొక్కండి, లైక్ చేయండి. Thank you.